నా పాయింట్ చూసినాను सबको। యాక్చువల్లీ లైట్ పెడితే మనకు కనిపిస్తుంది. గ్రీన్ వైట్ అని చూడమంటే చూడకపోతే ఎవరు రారా ప్రస్తుతానికి.
One member come.
లైవ్లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి. ఇవాళ అయితే బ్లౌజెస్ అండ్ sarees క్లియరెన్స్ సేల్ అయితే జరుగుతుంది. ఆఫర్ ప్రైజెస్ ఉంటాయి. స్టార్టింగ్ రెడ్ కలర్ పికాక్ డిజైన్తో వచ్చింది. టోటల్ స్టిచ్డ్ అయితే ఉంటాయి. I hope క్లియర్గానే కనిపిస్తుంది అనుకుంటున్నాను. లైవ్లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి ఒకసారి. Two members are in live.
అయిపోయింది.
క్లారిటీగా కనిపిస్తుందా లేదా అనేది ఎవరైనా చెప్పండి ఒకసారి.
క్లియర్.
క్లియర్గా వస్తుందా? సిక్స్ మెంబర్స్ లైవ్లో ఉన్నారు. లైక్ కొట్టేసి ఒకసారి అందరూ మెసేజ్ చేయండి. 12 మెంబర్స్ ఉన్నారు.
బ్లౌజెస్ ఆఫర్ గురించి చెప్పు, ప్రైస్ చెప్పు. 299.
ఇవాళ అయితే బ్లౌజెస్ అన్నిటికైతే ఆఫర్ ప్రైస్ అయితే వచ్చింది. సో 299 విత్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఎవరైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకొని అయితే నంబర్ పేస్ట్ చేస్తాము, దానికైతే మెసేజ్ చేసేయండి అందరూ. చూస్తున్నారు కదా, టోటల్ అయితే ఇలా ఫుల్ వర్క్ అయితే ఉంటుంది. కంప్లీట్గా మగ్గం వర్క్ అయితే ఇస్తారు. హ్యాండ్స్కి అయితే ఇలా మన పికాక్స్ అయితే వస్తాయి టూ హ్యాండ్స్కి కూడా. నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాము.
ఒక బ్లౌజ్ ఓపెన్ చేసి చూపి.
అండ్ ఇదైతే మనకి పికాక్ గ్రీన్ అంటారు కదా, డార్క్ గ్రీన్ కలర్ అందులో అయితే వస్తుంది. ఇలా అయితే ప్యాటర్న్ ఉంది. 27 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. లైక్ కొట్టండి అందరూ ఒకసారి. సో మీరు ఒకసారి చెప్తే ఓపెన్ చేసి చూపించండి అంటే బ్లౌజ్ అయితే మొత్తం ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
3 బ్లౌజెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంది.
అండ్ 3 బ్లౌజెస్ తీసుకుంటే ఏంటంటే మనకి ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబుల్ ఉంది. సారీ, 4 బ్లౌజెస్. ఈచ్ బ్లౌజ్ వచ్చి 299. చూస్తున్నారు కదా, టోటల్ అయితే ఇలా ఉంది. అండ్ స్మాల్ స్మాల్ బుట్టీస్ అయితే ఇచ్చారు. మొత్తం అయితే కంప్లీట్గా మగ్గం వర్కే ఇస్తారు. 2 లైక్స్. లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి మెసేజ్ చేసేయండి. And next colour dark blue colour. Total ఇలా అయితే ఉంటుంది. క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ ప్యాటర్న్ అయితే ఇది వస్తుంది. మ్యాక్సిమం అన్నిటికీ మనకి ఇలా చిన్న చిన్న బుట్టీస్ అయితే ఇస్తారు. ఇదైతే కంప్లీట్ వర్క్. 17 మెంబర్స్ అయితే ఉన్నారు లైవ్లో. అందరూ ఒకసారి లైక్ చేసి కామెంట్ చేసేయండి. నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాము. ఇదైతే ఒకసారి చూపిద్దాము అని అయితే ఓపెన్ చేసాము. సో ఇదైతే హ్యాండ్స్ పార్ట్ అన్నమాట. ఇట్లా 2 హ్యాండ్స్కి కూడా సేమ్ వస్తుంది. షేడ్ పడుతుంది లైట్ ఏమైనా అయినట్టు. 20 మెంబర్స్ ఉన్నారు లైవ్లో. ఒకసారి అందరూ కామెంట్ చేయండి. అండ్ నెక్ ప్యాటర్న్ అయితే మనకి ఇలా ఉంటుంది. ఇలా అయితే నెక్ ప్యాటర్న్ ఇస్తుంది.
సింపుల్గా చూడడానికి చాలా క్లాసీ వర్క్ అయితే ఇచ్చారు. అండ్ సేమ్ యాజ్ యూజువల్ ఇలా బుట్టీస్ అయితే ఇచ్చారు. అండ్ ఇలా అయితే ఉంటుంది. ఇలా మనకి బ్యాక్ అయితే ప్యాటర్న్ ఉంటుంది. అండ్ ఫ్రంట్ అయితే ఫ్రంట్ నెక్కి మనకి ఇలా అయితే ఇచ్చారు. వెయిట్, ఇలా అయితే ఫ్రంట్ నెక్ ఉంటుంది.
గ్యాస్ తెలియదు మేము చూసుకోవాలి.
సో మనకి క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అండ్ మొత్తం కూడా ఇలా వర్కే ఇచ్చారు. సో మనకేం బుట్టీస్ అలా ఊడిపోవడం కానీ వర్క్ అయితే పోవడం అంటే జరగవు. క్లాత్ క్వాలిటీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది అండ్ మెటీరియల్ క్వాలిటీ మంచిగా ఉంది. అండ్ బ్యాక్ ప్యాటర్న్, హ్యాండ్స్కి టోటల్ వర్క్. 8 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. అందరూ ఒకసారి లైక్ కొట్టేరా. 2 లైక్సే ఉన్నాయి. అందరూ ఒకసారి లైక్ కొట్టేసి కామెంట్ అయితే చేయండి. ఇలా అయితే ఓవరాల్ బ్లౌజెస్ అన్నీ సేమ్ ఇలానే ఉంటాయి with different different patterns. Cloth quality అయితే సేమ్ ఉంటుంది. ఈచ్ బ్లౌజ్ 299. 4 బ్లౌజెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబుల్ ఉంది. I hope అందరికీ విజిబుల్గానే ఉంది అనుకుంటున్నాను. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము. అండ్ ఇదైతే పింక్ కలర్లోనే ఇంకొకటి అనమాట. మన రాణి పింక్ అంటాం కదా, ఆ కలర్ అనమాట. చాలా డార్క్గా ఇచ్చారు. Same cloth quality. Cloth quality అయితే ఏమాత్రం తీసేయలేము, చాలా బాగుంది. I hope మీకు బాగా కనిపిస్తుంది అనుకుంటున్నాను. లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి మెసేజ్ చేయండి.
పెట్టుకున్నాను.
అండ్ సేమ్ ఇలా ఇదైతే మనకి హ్యాండ్స్ ప్యాటర్న్ ఉంటుంది. ఇదైతే క్లియర్ కలర్ అనమాట. అండ్ ఇదైతే నెక్ ప్యాటర్న్.
I hope అందరికీ మంచిగా అర్థమవుతుంది అని అనుకుంటున్నాను.
ప్రైస్ గట్టిగా చెప్పండి.
ఈచ్ బ్లౌజ్ ప్రైస్ అయితే 299 అండి.
9 members watching, please like చేయండి. ఓన్లీ 2 లైక్స్ ఉన్నాయి. సో లైక్ చేసి కామెంట్ చేయండి. లైవ్కి వస్తున్నారు, వెళ్తున్నారు. బ్లౌజెస్ అయితే చాలా చాలా మంచి క్వాలిటీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. వెళ్తున్నారు, వస్తున్నారు. సో ఈచ్ బ్లౌజ్ వచ్చేసి మనకి 299 పడుతుందండి. అండ్ క్వాలిటీ అయితే చాలా చాలా సూపర్గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైజెస్ వచ్చి వెరీ వెరీ రీజనబుల్. క్లాత్ వచ్చేసి మనకి 1 మీటర్ ఎబో వస్తుంది. చూస్తున్నారు కదా, పింక్ కలరు, సూపర్ క్వాలిటీ, అసలు మిస్ చేసుకోవద్దు. అండ్ 299 అంటే చాలా చాలా రీజనబుల్ ప్రైస్. ప్రైస్ తక్కువ అని చెప్పి లో క్వాలిటీ అనుకోవద్దు. ఎవరో ఒకరు లైక్ కొట్టి మళ్ళీ వాళ్ళ లైక్ వాళ్ళు వెనక్కి తీసుకున్నట్టున్నారు. 3 లైక్స్ ఉన్నాయా? ఇక్కడ 2 కనిపిస్తున్నాయి. 2 ఉన్నాయా? ఎవరో పాపం వాళ్ళ లైక్ వాళ్ళు వెనక్కి తీసుకున్నట్టున్నారు, నచ్చినట్లేదు పాపం లైవ్.
2 members are watching. లైవ్లో కమెంట్ చేయండి.
లైవ్ చూస్తున్నారు బట్ ఎవరు కూడా కామెంట్ చేయట్లేదు. చాలా చాలా మంచి క్వాలిటీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. వెనక్కి ఇంకా బ్లౌజ్ తీసుకో.
సో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాము. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చి అయితే గోల్డ్ కలర్. సో ఇదైతే ప్యాటర్న్ ఇలా ఉంటుంది.
2 మెంబర్స్ వాచింగ్, లైవ్కి వస్తున్నారు, వెళ్తున్నారు. లైక్ చేయండి అబ్బా, కామెంట్ చేయండి. బ్లౌజెస్ అయితే చాలా చాలా బాగున్నాయి, అసలు మిస్ చేసుకోవద్దు.
సో ఇలా అయితే టోటల్ ప్యాటర్న్ ఉంటుంది. హ్యాండ్స్కి వర్క్ అంత డల్గా కనిపిస్తుంది.
ఏమైంది ఇక్కడ బాగా కనిపిస్తుంది. Phone problem. Only 2 likes, 12 minutes, only 30 minutes live.
12 నిమిషాలు అయింది, ఇంకొక 18 నిమిషాలు.
ఇవాళ లైవ్ మిస్ అయిన వాళ్ళకైతే కలెక్షన్ అయితే మిస్ అవుతారు విత్ ఆఫర్ ప్రైజెస్.
ఐస్ బండి కూడా సమయం. ఐస్. హలో, ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి.
నెక్స్ట్ బ్లౌజ్ అయితే చూసేద్దాము.
మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి, 299 అండి ఈచ్ బ్లౌజ్ వచ్చేసి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి, ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్, అసలు మిస్ చేసుకోవద్దు. మగ్గం వర్క్ బ్లౌజెస్. 2 మెంబర్స్ ఉన్నారు కదా లైవ్లో, కామెంట్ చేయొచ్చు కదా, సైలెంట్ ఉన్నారు. Only 2 members. Each blouse వచ్చేసి 299, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. 4 బ్లౌజెస్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి. షిప్పింగ్ ప్రైస్ వచ్చేసి 450 రూపీస్, 45 రూపీస్ అండి, 45 రూపాయలు షిప్పింగ్ ప్రైస్ వచ్చేసి ఈచ్ బ్లౌజ్ అయితే. మీరు 2 తీసుకున్నా 3 తీసుకున్నా అండ్ 4 బ్లౌజెస్ కనుక తీసుకుంటే మీకు షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. చాలా మంచి కలెక్షన్, అసలు మిస్ చేసుకోవద్దు. బాగానే కనిపిస్తా ఉంది. ఇంకోటి ఏదైనా తీసుకో, కింద తీసుకో. అదే ఏది పీకాక్ బ్లూ అండి, చాలా బాగుంది కలర్ అయితే, అండ్ క్వాలిటీ అయితే సూపర్ ఉందన్నమాట. చాలా మంచి కలెక్షన్, అస్సలు అయితే మిస్ చేసుకోవద్దు. జస్ట్ 299 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చి 299 4 బ్లౌజెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఏమైనా ఫోన్ ఒకసారి ఏమదమా ప్రమాదమా. దడేలు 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 దడేలు.
నా ఫోన్ కంటే వేణు ఫోన్ బాగా పనిచేస్తుంది కొంచెం.
ఇప్పుడు అట్లా కనిపిస్తుంది. 16 మినిట్స్ అయింది, లైవ్లో ఎవరు లేరు. 2 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి.
లైక్ కొట్టట్లేదు, దారుణం వస్తున్నారు చూస్తున్నారు.
వచ్చి చూసే వాళ్ళు లైక్ చేయండి. కలెక్షన్ మంచిగా ఉంది, యూస్ఫుల్ అనిపిస్తే తీసుకోండి, లేదా ఎవరికైనా సజెస్ట్ చేయండి. 3 likes, 3 members are watching. Number అయితే పిన్ చేసాము, ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ చేసేయండి.
299 రూపీసేనండి, ఇది 299 రూపాయలే. అస్సలు మిస్ చేసుకోవద్దు. 1 మీటర్ క్లాత్ వస్తుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి.
లైవ్ వచ్చేసి ఓన్లీ 30 మినిట్స్ అండి. 18 మినిట్స్ ఆల్రెడీ అయిపోయింది. So 4 likes, 3 members watching. Like చేయొచ్చు కదా.
ఇట్లాంటప్పుడు నాకు నిద్ర వస్తుంది.
3 మెంబర్స్ ఉన్నారు,
అట్లీస్ట్ ఎవరి నేమ్స్ అయినా పెట్టండి, కమ్యూనికేషన్ బిల్డ్ అవుతుంది. 2 మెంబర్స్ మాట్లాడమన్నా అని వెళ్ళిపోతున్నారు.
వాళ్ళు వెళ్ళిపోతున్నారు. 5 లైక్స్ వచ్చాయి. So please thank you so much like చేసిన ప్రతి ఒక్కరికి. అండ్ న్యూగా ఎవరైనా వచ్చినట్టయితే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్ కనుక నచ్చినట్టయితే నువ్వే బయట కొండ ముచ్చులాగా. Hello, one member watching.
ఇంకో 10 మినిట్సే లైవ్ ఉంటుంది.
ఓన్లీ ఇంకా ఒక 10 మినిట్సే ఉంటుందండి. ఎవరికైనా ఏమైనా కావాలంటే తీసుకోండి. తీసుకోకపోయినా లైవ్కి వచ్చి కనీసం కామెంట్ అయినా చేయండి. 2 members watching. ఒక బ్లౌజ్ తీసుకోమా, పాపం వాళ్ళు కూడా బోర్ కొట్టద్దా.
రెడ్ కలర్.
లైవ్లో ఉన్న 2 మెంబర్స్ న్యూగా వచ్చిన వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ అనేది బ్యాక్ వచ్చి న్యూగా వచ్చిన వాళ్ళైతే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.